మా పది సంవత్సరాల నుంచి కన్నీటిలో ఉన్న నీ కుటుంబాన్ని రక్షించడా? ఐదు సంవత్సరాల నుంచి వ్యాధుల్లో నశించిపోతున్న నీ బ్రతుకును దేవుడు మధురంగా మార్చడా? మీకు అర్థమవుతుందా పిల్లరా? నేను ఎక్కడ కూడా నా సాక్ష్యాన్ని నేను చెప్పకుండా ఉండలేను. నా చిన్న వయసులో మా అమ్మ మా నాన్న ఇద్దరు నాకు దూరం అయ్యారు. నేను నా చిన్న వయసులో, అవునండి, ఆ రోజుల్లో ఆకారం లేకుండా బతికా, వస్త్రాలు లేకుండా బతికా, చెప్పులు లేకుండా బతికా. అర్థమవుతుంది పిల్లరా? ఆ ఒంటి సబ్బు లేక గుడ్ల సబ్బుతో స్నానం చేసిన రోజులు ఉన్నాయి. పడక లేక మట్టి మీద పండుకున్న రోజులు ఉన్నాయి. మీరు గుర్తించాలా? ఒకరోజు మేము మా బంధువులతో కలిసి చెప్పండి, చిన్నపిల్లవాడు కదా, సక్రంగా ఆహారం లేదు కదా, పలకరించే మనుషులు లేరు కదా, ఆదరించే వ్యక్తులు లేరు కదా, వరగలి అనే ప్రాంతానికి మేమందరం పనికి వెళ్ళాం. గుమ్మల దెబ్బ వరగలి, వరగలి అనే ఊరికి వెళ్ళాం. పొగుల పొగులుగా పొగులంతా పని చేసుకుని రాత్రి అదంతా ఇసుక ఏరియా, అక్కడ పండుకొని ఉన్నాం. మంచి అర్ధరాత్రి వేళలో వర్షం పడింది. ఆ అందరూ లేచి పక్కన ఒక ఇల్లుంటే ఆ ఇంట్లోకి వెళ్ళిపోయారు. నేను కూడా లేచి ఇంట్లోకి వెళ్ళా. నాకంటే ముందు పోయి పడకలేసుకుని అందరూ పండుకొని ఉన్నారు. నేను కూడా నా పడకెత్తుకొని పోయి మా మేనమామ కొడుకు పక్కన నా దుప్పటేసుకుని పండుకున్నా. పండుకున్న నన్ను ఒక్కసారిగా నన్ను లేపి చేయబట్టుకుని ఇట్లా లేపి నెట్టేసాడు ఆ చీకట్లో. నేను పోయి ఆ జనాభా మధ్యలో పై వాళ్ళ మీద పడిపోయి నా నిద్రకాళ్ళ మీద. చిన్న వయసు అండి, ఆకలి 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 అయ్యే వయసు, కడుపు నిండా అన్నం తినే వయసు, మంచి బట్టలు కట్టుకునే వయసు, రాజులాగా బతికే వయసు. ఇప్పుడు మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా పిల్లలు చూడ రాజులాగా ఉంటారు. వాళ్ళకి మేము ఏమీ తక్కువ చేయం. ఆ అలా బ్రతికే వయసులో ఈ విధంగా బతకటం అయ్యింది. వినాలా? వెంటనే తోయినాకనే వాళ్ళందరూ అన్నారు, ఏ చిన్న పిల్లోడు రా, నిద్ర కాలం మీద ఉన్నాడు రా, ఎందుకు దోసేవరా, ఎందుకు నెట్టేవారంటే, ఇప్పుడు ఈ తోసిన ఆయన అంటాడు, అయ్యా ఈడి కాడ వాసనయ్యా, ఈడు మా పక్కలో పండుకున్నాడు, ఈడి కాడ వాసన కొంపయ్యా. అవునండి, అలా బ్రతికిన నా బ్రతుకు, అలా నశించిపోయింది నా జీవితం. ఈరోజు నాకేం తక్కువ లేదు. ఈరోజు నా కుటుంబంలో ఏం తక్కువ లేదు, ఆరోగ్యం తక్కువ లేదు, శిర సంపదలు తక్కువ లేదు, సేవ పరిచర్య ఏమీ తక్కువ లేదు. నేను ఎవరి గురించి చెప్తున్నానంటే ఒక నాయకుడి గురించి చెప్పట్లా, ఒక అధికారి గురించి చెప్పట్లా, బంధువుల గురించి, మనుషుల గురించి చెప్పట్లా. మనిషి కుమారుడుగా భూలోకములో పుట్టాడే, మనిషి కుమారుడుగా క్రిస్మస్ అనే పండగ దినమున జన్మించాడే, ఆయన గురించి చెప్తున్నా. ఆయన ఎందుకు పుట్టాడంటే, ఒకటి పాపములో ఉన్న వారిని క్షమించడానికి పుట్టాడు. ఆయన నశించిపోతున్న వారిని రక్షించడానికి. ఆకలితో నశించిపోయా నేను, వస్త్రాలు లేక నశించిపోయా నేను, ఆరోగ్యం లేక నశించిపోయా నేను, ఒంటరితనంలో నశించిపోయా, ఆకలితో నశించిపోయా, ఇల్లు వాకిలు లేక నశించిపోయా. అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా? నా బ్రతుకును మార్చాడు. అన్నా, ఈ రాత్రికాల సమయంలో ఏదో సుఖం నాకు పిలిచింది.